మటన్ అయితే ఉడకబెట్టాం కదా, ముందైతే ఇందులోనూ మార్చుకుంటా. ఇందులో మార్చుకొని ఇదే గిన్నె ఇదే సట్టి పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. ఉడకబెట్టిన పచ్చి ముక్కలు ఇది ఉడకబెట్టినాం కదండి మటన్ అయితే, ఇవైతే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టినాం కదా, ఈ ముక్కలు కూడా తినేయచ్చు, బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటుంది. ఆయిల్ అయితే వేడి అవుతూ ఉంటుంది, అంతలో ఆనియన్స్ కట్ చేసుకుంటా.
చర్చికి వెళ్ళి వచ్చాక లేట్ అయిద్ది కదా, కొంచెం లేట్ అయిద్ది, 1:30 1 అలా అయిద్దండి. కర్రీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళామనుకోండి, ఇక వచ్చాక రైస్ ఒకటే పెట్టుకుంటాం కదా, ఇక రైస్ ఒకటి పెట్టేసుకొని అప్పటికప్పుడు ఇక వేడి వేడిగా మళ్ళీ కర్రీ ఒకటి మళ్ళీ వేడి చేసేసుకొని తినేయొచ్చు. ఎప్పటికిప్పుడే కర్రీ చేసుకొని ఇక మనమంతా అన్నం వండుకొని తినాలంటే ఎంత అయిద్దంటే టైం 2:30 అట్లాగా అయిద్ది అనమాట. ఇక అందుకే ఏంటంటే కర్రీ చేసుకొని వెళ్తే, కర్రీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళామనుకోండి, ఇక ఫ్రీగా అప్పటికప్పుడు కొంచెం అన్నం పెట్టేసుకొని తినేయొచ్చు. ఉప్పు అయితే కొద్దిగా వేస్తా. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిందే, కాకపోతే కొంచెం కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. స్నానం చేసుకొని వంటగదిలోకి వచ్చినామంటే ఇక ఒళ్ళంతా చెమటలు చెమటలు. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాలి. కొంచెం వేగినాయి అనుకో, వేగాక ఇక అప్పుడు ఉడకబెట్టిన మటన్ వేస్తాను. కొంచెం గోంగూర తాలింపులోనే వేస్తా. తాలింపులు వేసి మగ్గిన తర్వాత ఇక ఉడకబెట్టిన మటన్ ఉంది కదా, అదైతే వేసుకుంటా.